హాయ్ ఫ్రెండ్స్, అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈరోజైతే బుడల చేనుకి అయితే గడ్డి మందు కొడుతున్నాము. గడ్డి మందు వచ్చేసి ఒట్టు భూమికి. గడ్డి మందు అయితే పచ్చగా ఉందన్నమాట. ఇది గడ్డి బతికిన దాన్ని అయితే చంపేయలేదు. ఒట్టి భూమిలో యాడన అనేది ఒట్టి ఇత్తనమని గడ్డి మందు అనేది పని చేస్తుంది అనమాట ఒట్టి భూమికి. ఇట్లా పచ్చి గడ్డికి అయితే పని చేయదు. పొలం వచ్చేసి ఇది ఐదు ఎకరాలు బుడ్డల చేను. దీనికైతే మొత్తం ఒట్టి భూమికి అయితే కొడుతున్నాం గడ్డి మందు ఈరోజు. రైతన్నలు అయితే తెలక బుడ్డల చేను బాగా మలిచినాక గిడ్డి మందు కొడతారు, అది తప్పన్న. ఎందుకంటే ఎప్పుడే కానీ ఇట్లా ఒట్టి భూమి కొట్టుకునిందంటే చాలా మేలు చేస్తుంది. ఎందుకంటే వంద రెట్లు బాగా పనిచేస్తాడు గిడ్డి మందు ఒట్టి భూమి కొట్టుకుంటే. అప్పుడు తొందరగా పడదనమాట. మనం మందు గిందు చల్లుకున్నా కానీ అమ్మడే బుడ్డల చేను అనేది చేపేస్తుంది. గడ్డి వస్తాలకి టైం అవుతుంది అన్నమాట. దీనికి వచ్చేసి విత్తనాలు ఏడు వేలు పెట్టి కొనుక్కొచ్చినారు బుడ్డలు కింటము. అప్పుడు విత్తనాలు పన్నెండు వేలు పడతాయి, బుడ్డలు అయితే ఏడు వేలకు కొనుక్కొచ్చినారు. ఈ రైతు పేరు వచ్చేసి సోమన్న. ఇదైతే కొడుకు కొడుతున్నాడు మందు. ఈ మంచి పేరు వచ్చేసి వీరన్న. గిడ్డ మందు అయితే అయిపోయింది ఇంకా ట్యాంకులోన ఫైవ్ ఫైవ్. ఎవరన్నా కొత్త చూసిన వాళ్ళైతే మన ఛానల్ పేరు వచ్చేసి ఫార్మర్ రంగస్వామి, లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకున్నాను, ఫాలో కండి. బాయ్ అన్న.